ఈరోజు ఉదయం నుండి అల్పపీడనం కారణంగా వర్షం కురుస్తూనే ఉంది. మధ్యాహ్నం వరకు వర్షం అనేది తగ్గలేదు. ఈరోజు నేను కూడా బయటకు ఎక్కడికి వెళ్ళడానికి కుదరలేదు. ఆటో ఎదురుగానే ఉంది, ఇంకా ఇంట్లోనే అలాగే ఉన్నా. కానీ ఒకటే టెన్షను, వ్యాపారులు ఏంటి వ్యాపారం, చాలా గెలలు ఊదరేశారు, వ్యాపారం ఎలా జరుగుతుంది ఏంటో అని చెప్పి నేను కూడా చాలా మదన పడుతూనే ఉన్నా. మధ్యాహ్నం 3 గంటలైంది. ఒకసారి వ్యాపారులు ఎలా జరిగిందో ఏంటో చూద్దామని చెప్పి బయలుదేరి వెళ్ళా. ఒకసారి వెళ్ళంగానే చూసేసరికి చాలా బాధ అనిపించింది. ఎందుకంటే చాలా గెలలు అమ్ముడుపోకుండా అలాగే మిగిలిపోయాయి. మిగిలిపోయి చాలా వరకు నష్టం వాటిల్లిందని చెప్పుకోవాలి. ఒక్కసారి చూడండి ఎన్ని గెలలు మిగిలిపోయి ఏంటనేది. ఒక్కొక్కరు బండి మీద సరుకు చూస్తే చాలా ఘోరంగా మిగిలిపోయింది. పండుగ రోజు వ్యాపారులు ఎంతో ఆశతో అరటిగెలలు తీసుకొచ్చారు. వారి ఆశల మీద వర్షం ఒకసారిగా దూసుకొచ్చింది. అమ్ముడుపోతాయని కలలతో తెచ్చిన గెలలు ఇప్పుడు అమ్ముడుపోక మిగిలిపోయాయి. వర్షం వల్ల కలలకన్నీ కరిగిపోయాయి. ఒక్కసారి చూడండి ఎంతెంత సరుకు మిగిలిపోయిందో. మొత్తం ఏ బండి చూసినా మొత్తం గెలలతోనే నిండిపోయింది. చూడండి గొడవ మొత్తం చాలా వరకు గెలలు అమ్ముడుపోకుండా మిగిలిపోతూనే ఉన్నాయి. వ్యాపారం చాలా వరకు నష్టం వచ్చింది. పండగ రోజును అమ్ముకొని ఓ రూపాయి సంపాదించుకున్న సమయంలోనే ఇలా జరగడం వల్ల వ్యాపారులు చాలా వరకు నష్టం పోతారు. మొత్తం చాలా వరకు మిగిలిపోయాయి. ఏ షాప్కి వెళ్ళినా ఏ కొట్టులోకి వెళ్ళినా సరే గెలలు చూడండి మొత్తం మిగిలిపోయాయి. కోసిన అస్తాలు అస్తాలు అలాగే బండి మీద అలాగే ఉండిపోయాయి. కొట్టుల్లోకి వెళ్ళినా సరే గెలలు మొత్తం అలాగే ఉన్నాయి. ఒక్కొక్కరు వారు చెప్పుకునే బాధను వింటుంటే చాలా బాధ అనిపించింది. అనుకున్నది ఒకటి, అయ్యింది ఇంకోటి. ఎన్నో ఆశలతోనే ఇచ్చేసుకున్నారు, కానీ వ్యాపారం అంతా ఒక్కసారిగా నష్టం వాటిల్లింది. చూడండి, ఏ బండి మీద చూసినా సరుకే. ఎవరిని కదిపించినా బాధగానే మాట్లాడుతున్నారు. ఇంకా సాయంకాలం అయ్యింది. ఇంకా భవానీపురం వైపు వెళ్ళాను. అక్కడ కూడా గెలలు ఎలా ఉన్నాయి ఏంటి, వాళ్ళు మా వ్యాపారస్తులు అమ్మారా లేదని చూడడానికి వెళ్తే ఆయన నన్ను పోల్చుకోలేకపోయాడు. నేను ఎవరో అనుకొని చెప్పి అన్న ఎన్ని కావాలని చెప్పి అడిగాడు. తర్వాత చూసి నవ్వుకుంటూ అన్న నువ్వా అని చెప్పి అనుకున్నాడు. అన్న ఎట్లా ఉందన్న వ్యాపారం ఏంటి అని అడిగితే, అన్న వ్యాపారం ఏం లేదన్నా, అనుకున్నది ఒకటి జరిగింది ఇంకొకటి అని చెప్పి చాలా వరకు నవ్వుతూనే సమాధానం చెప్పుకుంటూ వచ్చారు. ఏదేమైనా సరే ఈ సంవత్సరం వ్యాపారం అంతా చాలా ఇబ్బంది పడింది. ఓకే బాయ్, ఉంటా. ఇంకా ఇంటి ముఖం పెట్టాను, ఇంటికి బయలుదేరి వచ్చేసా. చాలా బాధ అనిపించింది. అనుకున్నది ఒకటి, జరిగింది ఇంకొకటి. చేసేదేముంది, మనం అనుకున్నవన్నీ జరిగితే ఇంకేముంది చెప్పండి. నా కంటెంట్ కానీ మీకు నచ్చితే లైక్, షేర్.